హాయ్ హలో అండి, welcome back to our channel. మన ఇంట్లో పెద్దవారు అంటూ ఉంటారు కదండి, ప్రతి సీజన్కి ఒక పండైనా తినాలని. అదేనండి, ఉసిరికాయల సీజన్లో ఉసిరికాయలు, రేగిపళ్ళ సీజన్లో రేగిపళ్ళు, నేరేడు పండు సీజన్లో నేరేడు పళ్ళు. అలాగే సీజన్కి చొప్పున నేచర్ మనకి ఎన్నో ఫ్రూట్స్ని ఇస్తుంది. అందులో కనీసం అవి ఉన్నప్పుడైనా కనీసం ఒక్కటన్నా తినాలని, తింటే హెల్త్కి మంచిదని చెప్తూ ఉంటారు మన పెద్దోళ్ళు. అలాగే నాకు ఈ సీజన్లో బాగా నచ్చినవి తేగలు అండ్ రేగిపళ్ళు. ఇప్పుడైతే ఉసిరికాయలు అనమాట. దొరక దొరక దొరికాయి, దొరికితే ఇంక వదిలేస్తామా? ఉప్పు కారం కలిపిన ఉసిరికాయలను చూస్తుంటే నోరూరుతుంది కదండి. దాని సైజ్ చూసారా ఎంత ఉందో. నాకైతే ఉప్పు కారం వేసుకుని తింటున్న ఈ ఉసిరికాయలను చూస్తుంటే పిచ్చ పిచ్చిగా నచ్చాయి అన్నమాట. మీకు ఈ ఉసిరికాయలని ఏ విధంగా తినడం ఇష్టమో, ఏ ఐటమ్స్లో చాలామంది చాలా రకాలుగా తింటారు, మీకు ఎలా తింటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్.